అయితే నేను పొలం అమ్మపోతే నీకు వేరే దారి లేదంటావు.
మీకు ఎంత కావాలో చెప్పండి, నేను మ్యాక్సిమం సెట్ చేస్తా, ప్రామిస్.
నీ పేరేంది బిడ్డ?
సతీష్.
సతీష్, ఈ పొలం అమ్మితే ఈ చెట్టు కొట్టేస్తావా?
ఆఫ్ కోర్స్, రోడ్ వేయాలంటే కొట్టేయాలి కదా.
తోటరాముడు కథ తిన్నావు చిన్నప్పుడు?
యా, లాంగ్ ఎగో. ఇప్పుడు అదెందుకు?
తోటరాముడి ప్రాణం చిలుకలో ఉన్నట్టు నా ప్రాణం ఈ చెట్టులో ఉంది.
ఈ చెట్టులోనా? సరే, ఇప్పుడు ఏమంటారు?
ఈ చెట్టు కొట్టేస్తే నా ప్రాణం పోతుంది. నా ప్రాణం పోయేటప్పుడు నా పొలం నీకు ఎందుకు అమ్ముతా చెప్పు?
ఇటువంటి చెట్టున పొలం కొనుక్కోండి, ఇంకేడు ఉండదా ఈ చెట్టు? మీరు మరీ చెప్తారు.
గాంధీ మహాత్ముడు చనిపోయినప్పుడు నేను మా నాయన కలిసి ఆయన గుర్తుగా నాటిన చెట్టు ఇది.
Sentiment, very nice.
నీకు 30 ఏళ్ళు ఉంటాయా?
I'm 32.
ఇప్పటిదాకా జీవితంలో ఎన్ని మొక్కలు నాటినావు?
My balcony is full of money plants. ఒక 10-15 ఉంటే ఈజీగా.
నీకు జీవితానికి సరిపడే గాలి ఆ చెట్ల నుంచి వస్తుందా? సరిపోతుందా? నేను నా జీవితంలో లక్షల మొక్కలు పెట్టినా. ఎవరో పెట్టిన మొక్కల గాలి వల్ల నువ్వు బతుకుతున్నావు. అసలు నువ్వు పీల్చే గాలి మీద నీకే హక్కు లేదు, ఎరికేనా?
అయితే
అసలు నీకేం అధికారం ఉందని చెట్టు కొడుతుంటున్నావు? ఈ చెట్టు మీద గొడ్డలు కాదు కదా, నీ చేయి కూడా పడనీయ. నేను పొలం అమ్మనయ్యా.